ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
మేమందరం కలిసి మాట్లాడిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో ఎగరాలి, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడాలనుకుంటున్నారో ఆ కార్యకర్తలందరినీ కూడా మరొకసారి సమీకరించి పెద్ద ఎత్తున మన విజ్ఞప్తిని, విన్నపాన్ని జగన్మోహన్ రెడ్డికి వినపడేలాగా మన యొక్క జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికి కావచ్చు, ఈ పార్టీ జిల్లా అధ్యక్షునికి కావచ్చు, తెలియజేసే విధంగా ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాం. కానీ అనూహ్యంగా కేవలం మనం 100 150 మంది అనుకుంటే ఊహించిన దానికంటే భిన్నంగా అనూహ్యంగా మీరిస్తున్నటువంటి ఈ స్ఫూర్తి చూస్తూ ఉంటే తప్పకుండా కూడా మన అందరి అభిష్టం, మన అందరి కోరిక, మన అందరి విజ్ఞప్తి తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి స్వీకరిస్తాడు. ఈ నియోజకవర్గానికి కొత్త సమన్వయకర్త రావడంలో ఏమాత్రం అడ్డు కావాలని మీ అందరి తెలియజేసుకుంటూ మనమందరం కూడా ఎవరు కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అధైర్యపడాల్సిన పని లేదు. కొద్దిమంది ఎన్నో రకాలుగా మాట్లాడుకోవచ్చు. మీరు ఏదో కొన్ని పనులు చేశారు, మీరు గడప గడప పనులు చేశారనో, ఎన్ఆర్ఈజీఎస్ పనులు చేశారనో, లేకపోతే మీరు సర్పంచులుగా ఉన్నారనో, మీరు ఎంపీపీలుగా జెడ్పీటీసీలుగా ఉన్నారనో, మీకు తోకలు కట్ చేస్తామనో, లేకపోతే మీకు రావాల్సినటువంటి బిల్లులు రాకుండా ఆపుతామని కూడా చెప్పేటటువంటి సాహసం చేయవచ్చు. మనం ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా నిస్పష్టంగా చెప్పాడు, తనకు కావలసింది ఈ రాష్ట్రంలో 175కు 175, why not 165 అన్న మాట మాట్లాడాడు. ఆయన 174 స్వీకరించడానికి సిద్ధంగా లేడన్న సంకేతాన్ని ఇచ్చాడు. కాబట్టి మన అందరం కూడా ఎవరైతే ఉన్నామో మనమందరం కూడా మన వాణిని తప్పకుండా గట్టిగా వినిపిద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 175 175 స్థానంలో గెలిచే విధంగా మనకు ఒక నూతన సమన్వయకర్తను, ఒక నూతన కొత్త అభ్యర్థిని తెచ్చుకునే విధంగా అందరం కలిసి గట్టిగా పోరాడదాం. అతి తొందరలోనే మనమందరం కూడా మరొకసారి మనమందరం కలిసి మన యొక్క నినాదాన్ని గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ అధ్యక్షునికి, ఈ జిల్లా అధ్యక్షునికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికి మనం అందరం కూడా పోరాడుతూనే ఉందాం. తప్పకుండా కూడా ఆ పోరాటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క మనోభావాలు విజయం సాధిస్తాయని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.